తిరువీర్ హీరోగా నటించిన the great pre wedding show చిత్రం టీజర్ విడుదలైంది. విజయ్ దేవరకొండ మరియు శేఖర్ కమ్ముల ఈ టీజర్ను రిలీజ్ చేశారు. కామెడీతో నిండిన ఈ టీజర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. మసూద, పరేషాన్ సినిమాలతో ఆకట్టుకున్న వెర్సటైల్ యాక్టర్ తిరువీర్ హీరోగా నటించిన latest movie the great pre wedding show. ఈ సినిమాలో తిరువీర్కు జోడీగా టీనా శ్రావ్య హీరోయిన్గా నటిస్తోంది. ఏడు P M productions, puppet show productions బ్యానర్స్పై సందీప్ అగరం, అస్మితా రెడ్డి బాసిని ఈ సినిమాను నిర్మిస్తున్నారు. The great pre wedding show సినిమాకు రాహుల్ శ్రీనివాస్ దర్శకత్వం వహిస్తున్నారు. నవంబర్ ఏడున ఈ సినిమా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ మంగళవారం the great pre wedding show టీజర్ను rowdy hero Vijay Deverakonda, sensible director Shekhar Kammula release చేశారు. ప్రపంచానికి తెలియటం కంటే ముందే తిరువీర్ గురించి నాకు తెలుసు. తను కలల ప్రపంచంలో జీవించటాన్ని చూసి నేను సంతోషపడుతుంటాను. The great pre wedding show teaser చాలా ఆసక్తికరంగా చల్లటి గాలి మనసుని హత్తుకున్నట్లు ఉంది, అని విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో చిత్ర యూనిట్ని అభినందించారు. ఇకపోతే the great pre wedding movie టీజర్ను గమనిస్తే. ఇదేన్నా మా ఊళ్ళో రమేష్ ఫోటో స్టూడియో అనే డైలాగ్తో టీజర్ ప్రారంభమైంది. ఈ మండలం మొత్తంలో బర్త్ డే అయినా, వెడ్డింగ్ అయినా, ప్రీ వెడ్డింగ్ అయినా మన దగ్గరే చేయించుకుంటారన్నా. అనే డైలాగ్తో హీరో క్యారెక్టరైజేషన్ను రివీల్ చేశారు. అరే ఈ లైట్ అక్కడ పెట్టు అంటూ హీరోయిన్ ముందు హీరో చేసే హడావుడి. దానికి ఆమె భయపడే తీరు, ఎవండీ మీ ఫోటో తీసుకుని మా గ్యాలరీలో పెట్టుకోవచ్చా అని హీరోయిన్ని హీరో అడగటం. దానికి హీరోయిన్ నా ఫోటో ఎందుకు అని అనడం. దానికి సమాధానంగా హీరో అంటే మీరు బావుంటారు కదా అని సమాధానం చెబుతాడు. దానికి హీరోయిన్ ఏసావులే సోపు అని వ్యంగ్యంగా కౌంటర్ ఇవ్వటం వంటి డైలాగ్స్ చూస్తుంటే హీరో హీరోయిన్ మధ్య లవ్ ట్రాక్ ఎలా ఉండవచ్చుననే విషయానికి తెలుస్తుంది. ఓ సందర్భంలో హీరో ఓ ప్రీ వెడ్డింగ్ షూట్కి ఒప్పుకోవటం. పెళ్లి కూతురు తల్లి కండీషన్స్తో ప్రీ వెడ్డింగ్ షూట్ చేసే హీరోని ఇబ్బంది పెట్టే సన్నివేశాలు నవ్వించేలా ఉన్నాయి. టీజర్ చివరలో హీరో తన అసిస్టెంట్తో ఈ డ్రెస్ బావుందారా అని అడిగితే హీరోలా ఉన్నావన్నా అని అసిస్టెంట్ అంటే హీరో ఏమో షాక్ కావటం వంటి ఫన్నీ సీన్స్తో సినిమాపై అంచనాలు పెంచారు మేకర్స్. కాగా, the great pre wedding show మూవీలో తిరువీర్, టీనా శ్రావ్య, మాస్టర్ రోహన్ యాక్టింగ్ ఆకట్టుకుంటోంది. సురేష్ బొబ్బిలి సంగీతం, నేపథ్య సంగీతం, కె. సోమశేఖర్ సినిమాటోగ్రఫీ సినిమాకు ఎసెట్ అవుతున్నాయి. నరేష్ అడుప ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. చివరగా, the great pre wedding show teaser ప్రేక్షకులను ఆకట్టుకుని, సినిమాపై అంచనాలను పెంచింది. నవంబర్ ఏడున విడుదల కానున్న ఈ చిత్రం సూపర్ హిట్ అవుతుందని అనిపిస్తోంది.